పచ్చి బఠానీ, మీల్ మేకర్, టమాటో, ఆనియన్స్, పచ్చిమిర్చి, హోల్ గర్ హోల్ గరం మసాలా, రైస్, వాటర్. ఇంట్లో ఉన్న వాటితోనే సాయంత్రం కొంచెం నాన్ వెజ్ నాన్ వెజ్ ముద్ద అయితే ఇలా చేసుకుంటే అయిపో.
జేఎస్ఆర్
మిల్లు బియ్యం.
డేట్ ఇవాళ నవంబర్ ట్వంటీ టూ, ఎనిమిది ఆరు నిమిషాలు అవుతుంది. హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నా. నైట్ వ్లాగ్ అనమాట ఇది. Twenty two November eight six P M అవుతుంది. ఇవి మిల్లు బియ్యం జేఎస్ఆర్ అనమాట. బియ్యం అస్సలు లేవు, ఇంట్లో అయిపోయినాయి. సారీ, నిండుకున్నాయని చెప్పాలంట. ఇది మార్నింగ్ అనమాట, టెన్ టెన్ థర్టీ ఆ మధ్య.
చలికాలం కదా, పిల్లలిద్దరికీ కోల్డ్ కఫం అయితే ఉంది. పాప కొంచెం పెద్దది కాబట్టి ఏదోలా స్కూల్కి అయితే వెళ్తుంది. ఇక అది వెళ్ళాక బాబుతో బిజీ అని ఇంతకుముందు వీడియోస్లో చెప్పాను కదా మీకు. కోల్డ్ కఫం ఉంది కాబట్టి బాబుకి వాటి రైస్ ఎక్కువ ప్రిఫర్ చేయట్లేదు. కొంచెం నోరు ఏదోలా ఉంటుంది కదా పెద్దవాళ్ళకి కోల్డ్ అయితేనే. అందుకే మా శ్రీవారితోని బియ్యంతో పాటు ఈ సెర్లాక్ అయితే తెప్పించాను. బాబు కొంచెం హెల్త్ బాగాలేకపోతే రైస్ పెట్టను నేను. సెర్లాక్, ఉగ్గు, బనానా, యాపిల్. చలికాలం కదా, యాపిల్ కూడా ఎక్కువ పెట్టట్లేదు. పాలు ఇలాంటివి పెడతా ఉంటా, తాపిస్తూ ఉంటా. క్రిందటి వీడియో తక్కువ మంది చూసారు, తక్కువ లైక్స్ ఇచ్చారు. దయచేసి ఈ క్రింది వీడియో చూడండి ఒకసారి. మా వారి క్యాస్ట్ నా క్యాస్ట్ అయితే ఆ వీడియోలో చెప్పాను నేను. మా ఇద్దరి కులాలు వేరు, మనసులు మాత్రం ఒకటే. ఇప్పుడు అది ఎందుకు చెప్తున్నానంటే మా గురించి ఏ వీడియోలో ఎక్కువగా చెప్పలేదు నేను. ఇప్పటి నుంచి వీడియోస్లో చెప్దాం అనుకుంటున్నాను. మీరు చూసిన వెంటనే ప్రతి ఒక్కరు లైక్ చేస్తే ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మామూలుగా అయితే వీడియో షూట్ చేశాను. ఈ వీడియో చాలా లెందీగా అయితే ఉండదు, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సెర్లాక్ ప్యాకెట్ కట్ చేద్దామని కూర్చున్నా, కత్తెర మర్చిపోయి వచ్చి కూర్చున్నాను నేను అక్కడ. అది డబ్బా అయితే ఓపెన్ చేశాను కానీ కవర్ ఓపెన్ చేయడం రావట్లేదు. ఇవి మార్నింగ్ పాలతరు వచ్చి ఇచ్చిపోయాడు బాటిల్లో. మా శ్రీవారు మా కోసం కష్టపడుతున్నారు. నేను మా ముగ్గురు కోసం, మా నలుగురు కోసం అయితే ఎంతో కొంత సేవ్ చేద్దామని గ్యాస్ ఇలా చేస్తున్నా. ఉద్యోగం పురుష లక్షణం అన్నారు కదా పెద్దలు, దీని గురించి నేను మళ్ళీ చెప్తా ప్లీజ్. ఇక్కడ వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తున్నా. ఇప్పుడు నిల్చొని కట్ చేద్దామని అయితే గ్యాస్ దగ్గరకు వచ్చాను. మరి కూర్చొని కట్ చేద్దామంటే కత్తెర మర్చిపోయి కూర్చున్నా కదా, అందుకే బాబుని ఎత్తుకొని కట్ చేయాలి ఇప్పుడు నేను. కష్టమే కష్టమైన పని ఏం కాదులేండి. ఇక్కడ సౌండ్ వస్తుంటే బయటకు వైపు చూశాను, కానీ కన్స్ట్రక్షన్ జరుగుతుంది, వాళ్ళు నీళ్లు కొడుతున్నారు. ఇప్పుడు మీకు వర్షంలా కనిపిస్తుంది చూడండి, జూమ్ చేసి చూపిస్తా. ఒకరి ఇల్లు కట్టుకుంటే ఇంకొకరి ఇల్లు ఖరాబ్ అవ్వడం అంటే మా మాదే ఎగ్జాంపుల్. మెయిన్ డోర్ వైపు అస్సలు బాగాలేదు మా ఇల్లు అయితే. ఉండేది కిరాయి అయినా కూడా మా ఇల్లు లాగానే చూసుకుంటున్నా నేను. మొన్న తులసమ్మ మీద సిమెంట్ పడిపోయింది మొత్తం. చాలా నెగ్లెక్ట్ చేస్తున్నారు వాళ్ళు, చెప్తుంటే వినట్లే, మొత్తం సిమెంట్ పోసేస్తున్నారు. మెయిన్ డోర్ బాబు చాలా డస్టీగా ఉంది. కార్తీక మాసం స్టార్ట్ అయినప్పుడు స్టార్ట్ చేశారు కన్స్ట్రక్షన్ పైన. ఇప్పుడు బాబుకి ఫిఫ్టీన్ మంత్ ఎండ్ అయింది. నేను త్రీ కప్స్ వేస్తాను ఇందులో. ఇది తినిపించాక కొంచెం మిల్క్ కూడా ఇస్తాను బాబుకి, తాపిస్తాను. ఒక చిన్న విషయం, ఇలా మాట్లాడకనే నా ఛానల్ కొంచెం అన్సక్సెస్లో ఉందేమో అనిపిస్తుంది. ఇంతకుముందు వీడియోస్లో
నావి టూ డెలివరీస్ గవర్నమెంట్ హాస్పిటలే అని చెప్పాను కదా మీకు. కేసీఆర్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు కేసీఆర్ కిట్ అయితే వచ్చింది నాకు. అఫ్ కోర్స్ ఇప్పుడు బాబు కూడా వచ్చింది అనుకోండి. ఫస్ట్ డెలివరీ బైక్ మీద వెళ్ళాను. సెకండ్ డెలివరీ అంబులెన్స్లో వెళ్ళాను. First delivery government hospital Khammam, second delivery government hospital Mahabad. అది అమ్మ వాళ్ళకి దగ్గర. ఇంతకుముందు ఒక చిన్న విషయం చెప్తానన్నాను కదా, అది ఏమిటి అంటే మగవాళ్ళు గొప్ప ఆడవాళ్ళు గొప్ప అంటే ఇద్దరు గొప్పేనండి నా దృష్టిలో. ఎందుకు అంటే ఎవరిదో స్టోరీ చెప్పడం కాదు, నా స్టోరీనే చెప్తాను నేను ఇప్పుడు. ఫస్ట్ బాబు మాటలు వినండి.
కొంచెం హెల్త్ బాగాలేదు. లేచినవా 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 అని రిప్లై ఇస్తున్నాడు. ఇప్పుడే లేచినవా ఇప్పుడే లేచినవా? పడుకోవచ్చు కదా పడుకోవచ్చు కదా.
విన్నారు కదా మా స్టోరీ ఏమిటంటే, నేను భార్యగా, తను భర్తగా, ఇద్దరు పిల్లలకి తల్లిగా, తను తండ్రిగా మేము ఒక ఫ్యామిలీ అయ్యాము. అందరికి తెలిసిన విషయమే. తెలియని విషయం ఏమిటంటే ఆడవాళ్ళు పిల్లల్ని ఇంటి పనులు వంట పనులు చేసుకుంటూ ఇంట్లో ఏమి ఉన్నాయి ఏమి లేవు, బియ్యం, పప్పులు, ఉప్పులు, కూరగాయలు, ఒక సంసారం మొత్తం అయ్యే ఖర్చు మొత్తం భర్త భరిస్తాడు. తెచ్చినవి పొదుపుగా ఎలా వాడుకోవాలి, వాళ్ళు ఎలా చూసుకోవాలి అని నేను ఆలోచిస్తాను. Twenty three November Saturday video. ఇది నైట్ పూట తీసింది. మా శ్రీవారికి కొంచెం కోల్డ్ ఉంది, ఎల్లిపాయ కారం చేయమని చెప్పాడు. అన్నీ ఉన్నాయి చేయడానికి, నాకేం వచ్చిందని చేద్దామని చేస్తున్నా. ఇది కెమెరా ఎటో పోయింది, ఇది అర్థమైనట్టే ఉంది కానీ అర్థం కావట్లేదు నాకు కూడా. కనిపిస్తుంది కదా అని వాయిస్ ఓవర్ చేస్తున్నా. ఒక మిక్సీ జార్లో వెల్లుల్లి, ఉప్పు, జీలకర్ర, కారం తీసుకోవాలి. మిక్సీ పట్టుకోవాలి. పోపు పెట్టుకొని మిక్సీ పట్టుకున్న దాంట్లో వేసుకోవాలి. అంతే. వెల్లుల్లి కారం నేను సింపుల్గా చేశాను. వెల్లుల్లి కారం రెడీ అయిపోయింది. మా శ్రీవారిది నాది ఎయిట్ ఇయర్స్ లవ్. ఐదు సంవత్సరాలు పుట్టింటికి దూరంగా ఉన్నా కానీ మా శ్రీవారు లోకల్లో ఉంటే ఒక్కరోజు కూడా ఉండలేను నేను. ఒకవేళ లాంగ్ డ్యూటీ వెళ్తే తప్పదు, ఉండాల్సిందే. ఏ పని చేయాలో తోచలేదు, అందుకే ఈ పని పెట్టుకున్నా. మర్చిపోయా, ఏదో పని మర్చిపోయా అనుకున్నా, కానీ ఇప్పుడు గుర్తొచ్చింది. టెన్ థర్టీ నుంచి ఖాళీగానే ఉన్నా బాబు పడుకున్నప్పటి నుంచి. బాబు లేచే టైం గుర్తొచ్చింది. ఇది ఇందాల చూపించా కదా జేఎస్ఆర్ బియ్యం అని, మిల్లు బియ్యం. అవి రెండు గ్లాసులు తీసుకున్నాను. కందిపప్పు, శనగపప్పు, మినప్పు గుండ్లు, జీడిపప్పు, బాదం పప్పు, పల్లీలు, మైసూర్ పప్పు, అదేనండి ఎర్రపప్పు. ఇవన్నీ ఒక్కొక్క గ్లాస్ తీసుకు వీటిని కొంచెం ఎర్రగా వేయించుకొని బ్లాగ్ అయితే చూస్తూ ఉండండి. ఫ్యామిలీ మ్యాన్, ఫ్యామిలీ ఉమెన్ ఇద్దరికి శతకోటి దండాలు. అంటే ఆడవాళ్ళకి మగవాళ్ళకి చెప్తున్నా నేను, ఇద్దరు గొప్పవాళ్ళని చెప్తున్నా. ఇంకా అమ్మ వాళ్ళది కుమ్మరి కులం, అత్త వాళ్ళది కంసలి. మా తాతయ్య అంటే అమ్మ వాళ్ళ నాన్న కుండలు చేసేవారు. టూ థౌజండ్ ఫిఫ్టీన్లో చనిపోయారు ఆగస్టు సిక్స్త్న. ఇప్పుడు అమ్మమ్మ మారుబేరం చేస్తుంది. ప్రీవియస్ వీడియోలో కనిపిస్తాయి కుండలు. కంసలి అంటే తెలుసు కదా మీకు, చెక్క పని చేస్తారు, బంగారం పని, పురోహితం చేస్తారు, అంటే వివాహాలు చేస్తారు కదా. నాకు ముగ్గురు అమ్మలు, అమ్మ, అమ్మమ్మ, పిన్ని. అమ్మే కన్నా అమ్మమ్మ పెంచింది, పిన్ని చూసుకుంది. అమ్మమ్మని నేను అమ్మమ్మ అని పిలవను, ఎందుకు అంటే ఫస్ట్ నుండి నాకు అమ్మ అని పిలవడం అలవాటు. ఇప్పుడు కూడా అమ్మ అమ్మ అనే పిలుస్తాను నేను. నేను అమ్మమ్మ దగ్గర చిన్నప్పటి నుంచి పెరిగాను కాబట్టి నేను షై ఫీల్ అవ్వకుండా చెప్తున్నా. నేను అమ్మమ్మతో పాటు కుండలు కూడా అమ్మాను. అమ్మిన పైసలు యాభై, అరవై, డెబ్బై అయినా చాలా గర్వంగా అమ్మమ్మ చేతిలో పెట్టేదాన్ని నేను. ఇంకొక చిన్న విషయం, అమ్మ వాళ్ళకి వ్యవసాయం లేదు, చేయరు. అమ్మ మాత్రం కూలి పని చేసేది. మా నాన్న మిషన్ కుట్టేవాడు. ఒక చిన్న విషయం లాస్ట్లో చెప్తాను నేను. ఇవి టూ డేస్ బట్టలు అయితే ఉతికేసాను నేను ఒకరోజు ట్వంటీ థర్డ్ నవంబర్ మార్నింగ్ అలా ఉతికాను. ఇంతకుముందు రోజు ఉతికేదాన్ని. షార్ట్ వీడియోస్ డైలీ అప్లోడ్ చేస్తున్నా కాబట్టి టైం ఉండట్లేదు. ఒక షార్ట్ వీడియో తీసి ఎడిటింగ్, వాయిస్ ఓవర్ చేసి ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పడుతుంది. మా శ్రీవారు అయితే ఏమనలే అని చెప్పేసి అయితే నేను టూ డేస్కి ఒకసారి ఉతుకుతున్నా. ఒకప్పుడు ఉద్యోగం పురుష లక్షణం అన్నారు. ఇప్పుడు స్త్రీ స్త్రీ లక్షణం కూడా. ఉద్యోగం ఇద్దరికీ ఉండాలి. ఇప్పుడు ఉన్న ఖర్చులకు ఇద్దరు ఉద్యోగం చేస్తేనే ఇంటి మెయింటెనెన్స్ అయితే బాగుంటుంది. సంపాదించాలంటే ఉద్యోగమే చేయాల్సిన పని లేదు. మనకు నచ్చిన వచ్చిన పని చేసుకొని ఉంటే చాలు. ఒకరిని చీ కొట్టొద్దు, మనం చీ అనిపించుకోవద్దు. నేను యూట్యూబ్ షా స్టార్ట్ చేసింది కూడా మనీ ఎర్న్ చేద్దామని. నేను కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతూనే ఉన్నా. కానీ ఇద్దరు పిల్లలతో ఇంటి పని, వంట పని, యూట్యూబ్, ఇంకా ముఖ్యంగా మా శ్రీవారిని చూసుకోవటం, టైం అసలు ఉండదు చదువుకోవడానికి. ఎప్పుడో చదివింది ఎగ్జామ్లో వస్తుంది ఏంటి గ్యారంటీ? అందుకే యూట్యూబ్ సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఇంకో చిన్న విషయం, ఇక్కడ చెట్టుకు వల చుట్టాను చూడండి. ఎందుకంటే కోతుల బాధకి. ఎంత జాగ్రత్తగా చూసుకున్నా కూడా మొగ్గల్ని, పూతల్ని, కుండీలో పిచ్చి మొక్కలు కూడా తింటున్నాయి అవి, ఆకలి తట్టుకోలేక. ఈ సండే తాయితో పీయడానికి పోయినప్పుడు తీసుకున్న బనానాస్ బాబు కోసం, చక్కెరకేళి బనానా. ఎప్పటికీ బనానా, పాలు, ఉగ్గు, సెర్లాక్, రైస్ అయితే ఎప్పటికీ బాబుకి ఉంటూనే ఉంటాయి ఇంట్లో. ఇంకా నా విషయం వచ్చేసి పేదింట్లో పెరిగాను నేను. Government school, inter government college, degree స్కాలర్షిప్తో చదువుకున్నా. బీఈడి సీట్ వచ్చింది. మా వారి కోసం నేను ఒక త్యాగం చేశాను. అది వీడియో చూస్తూ ఉండండి, చెప్తాను ఎక్కడో ఒక చోట. పాప లంచ్ బాక్స్లోకి ఇన్స్టాంట్గా నేను ఎగ్ రైస్ చేస్తాను అప్పుడప్పుడు. బాబు తినిపిస్తాను, కర్రీ చేస్తాను. అందుకోసమని ఎక్కువ తెప్పించుకుంటా ఎగ్స్. ఏ జన్మలోనూ మా వారికి నాకేదో రుణబంధం ఉన్నట్టుంది. అడిగింది కాదనుకుంటా లేదనుకుంటా తీసుకొస్తాడు. I'm very happy. ఇంట్లోకి పిల్లలకి నాకు అంటే ఏదైనా వెనక వెనక ముందు ఆడనమాట, తీసుకొస్తూనే ఉంటాడు. పక్కన ఆకులు ఏంటా అనుకుంటున్నారు కదా, వావిలాకు. పిల్లలిద్దరికి నీళ్ళలు వేసి కాగబెట్టి చేపిస్తాను స్నానం. వర్షాకాలం, చలికాలంలో మాత్రమే వేస్తాను. నాది పెళ్లి కాకముందు అమ్మ అమ్మ దగ్గర ఉన్నప్పుడు నేను సన్న బియ్యం కాదు మేము తిన్నది, కంట్రోల్ బియ్యం అంటారు కదా, అంటే లడ్డు బియ్యం. అవి తిని పెరిగిందని నేను. అందరి విషయం చెప్పట్లేదండి, నా విషయం చెప్తున్నా నేను. నా కష్టం నష్టం అందరికీ తెలియాలి, నా వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి. ఈసారి రెండు బస్తాల బియ్యం అయితే వేయించుకున్నాము. నవంబర్ ట్వంటీ టూ నాకు బాగా గుర్తుంటుంది. ఆ రోజు మిల్లు బియ్యం వేయించుకున్నాం కాబట్టి రెండు బస్తాలు. నాది టూ ఇయర్స్ బీఈడి నేను చేసింది. నా బ్యాచ్తో టూ ఇయర్స్ స్టార్ట్ అయింది. Two two thousand fifteen to seventeen మధ్యలో నాది అయిపోయింది, బీఈడి అయిపోయింది. చలికాలం స్టార్ట్ అయింది కదా, కోల్డ్ క్రీమ్ తెప్పించుకున్నాను నోవా. ఇయర్లీ టూ సెమిస్టర్స్ ఉంటాయి. టూ ఇయర్స్ బీఈడి కాబట్టి ఫోర్ సెమిస్టర్స్ అయితే కంప్లీట్ చేశాను నేను.
బ్యాక్లాగ్స్ అయితే ఏమీ లేవు. అక్టోబర్ ట్వెల్త్ ఎగ్జామ్స్ అయిపోయినాయి. అక్టోబర్ ఫోర్టీన్త్ మా మ్యారేజ్ అయింది. మా ఊరి పెద్ద మనుషులందరూ కలిసి చేసిన మా పెళ్ళి. ఒక భార్యగా, ఇంటి ఇల్లాలిగా, తల్లిగా ఇంట్లో ఏమేమి ఉన్నాయో అన్ని చూసుకోవాలి కాబట్టి అన్ని చూసుకుంటున్నా. వన్ వీక్ బ్యాక్ అమ్మ అయితే వచ్చింది. వచ్చేటప్పుడు జామ పండ్లు, బనానాస్ తీసుకొచ్చింది. జామకాయలు అయితే తినలేదులేండి, వింటర్ కాబట్టి అవాయిడ్ చేస్తాను నేను. బనానాస్ అయితే నేను తినేసాను పెద్దవి, బాబుకైతే పెట్టలేదు ఇవి. పాపకు స్నాక్స్గా, నాకు బ్రేక్ఫా బ్రేక్ఫాస్ట్ ఈవినింగ్లా తిన్నాను. పెళ్ళికి ముందు మా వారు సిఆర్పిఎఫ్ డిపార్ట్మెంట్లో చేశారు. ఇవి మా వారు ఆ రోజే నవంబర్ ట్వంటీ టూ నైట్ నైటే పాప కోసం స్నాక్స్గా తీసుకొచ్చారు ఇవి. పాప తినేవి, నేను తినేవి, మా వారు తినేవి అన్నీ ఉన్నాయి ఇందులో క్యాన్లో. బాబుకు పండ్లు వచ్చాయి కాబట్టి వాడు కూడా అప్పుడప్పుడు తింటూనే ఉన్నాడు. ఈ బఠానీలు గట్టిగా ఉన్నాను కుక్కర్లో ఉడికించి కట్లెట్ లాగా చేసుకొని తిన్నాం. ఇక్కడ ఒక చిన్న బ్యూటీ టిప్ చెప్తాను. మైసూర్ శాండల్ బాగా యూజ్ అవుతుంది, స్కిన్ గ్లో వస్తుంది అనమాట. చాలా బెటర్ అనమాట ఇది. సంతూర్ కంటే బెటర్ అని చెప్తాను నేను. నా ఎక్స్పీరియన్స్, పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఇది. నచ్చితే ఫాలో అవ్వచ్చు, నచ్చపోతే తిట్టుకోవద్దు. మా పెద్ద కిచెన్లో మా చిన్న సామాన్లు. మా కిచెన్ పెద్దగానే ఉంటుందని మరి. పెళ్ళికి ముందు మా వారు బ్లా బ్యాచిలర్గా రూమ్ కిరాయి ఉన్నారు. అప్పుడు థౌజండ్ ట్వెల్వ్ ట్వెల్వ్ హండ్రెడ్ మధ్యలో ఉండేదంట రెంట్. ఆ స్థాయి నుండి ఇప్పుడు ఐదు వేల కిరాయి కట్టే స్థాయికి ఎదిగాడు. అంటే కరెంటు బిల్లుతో ఐదు వేలు వస్తుంది ఇక. ఇది నేను తినేవి. అప్పుడప్పుడు తింటూనే ఉంటా స్నాక్స్ లాగా. టీ టీ పెట్టుకొని టీ తాగేస్తూ తింటూ ఉంటాను. పెళ్లి చేసుకున్న ప్రతి మగవాడు ఇవి మోస్తూ తేవాల్సిందే, తెచ్చింది ఆడవాళ్ళు వండాల్సిందే. పెళ్ళికి ముందు మా శ్రీవారికి ఏ రెస్పాన్సిబిలిటీ లేదు కాబట్టి కొంచెం అల్లరి చిల్లరగా తిరిగేవాడు. అంటే బ్యాచిలర్ కదా, ఎక్కువ బయటనే ఉండేవాడు అనమాట. టూ అవర్స్ వీడియో మీకు అప్లోడ్ చేస్తున్నా. వంట మీద వీటిని వేయించుతున్నా నేను. కాలం గిర్రున తిరిగి వెనక్కి వస్తే బాగుండు అనిపిస్తుంది నాకు ఇప్పుడు. ఎందుకు అంటే పెళ్లి కాకముందు ఒక జీవితం, పెళ్ళయ్యాక ఒకలా ఉంటుంది. ఇప్పుడు ఇద్దరు పిల్లలు అయ్యారు కదా, ఇంకోలా ఉందన్నమాట. ఇంటి పని, వంట పని మా వారికేమో డ్యూటీ అనమాట. కలిసి కూర్చొని మాట్లాడుకొని ఎన్ని రోజులైందంటే చాలా రోజులైంది. గ్యాస్కి వచ్చే అట్టపెట్టెలో మేము సర్దుకున్నాం. మా వారు సర్దారు, నేను కూడా కాదు. ఇంకా చాలా విషయాలు చెప్పాలి, వీడియోలు ఎంది అవుద్దని చాలా వరకు కట్ చేసి కొంచెం కొద్దిగా అప్లోడ్ చేస్తున్నా. నేను అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటే ఇంత హ్యాపీగా ఉండేదాన్ని కాదేమో, అది కొందరికి తెలీదు, చెప్దామని ఈ వీడియోలో చెప్తున్నా. ప్రేమించేటప్పుడు కులం, గోత్రం, ఆస్తి, అంతస్తు ఏమి చూసుకోరు. తనకి జాబ్ ఉందా లేదా, వెనక ఏమైనా వేసాడా లేదా, బ్యాంక్ బ్యాలెన్స్. నా వరకు నేను చెప్తున్నాను, అవన్నీ ఏమి చూడలేదు. తను సొంతంగా చిన్న బిజినెస్ అయితే పెట్టుకున్నాడు తను ఓన్గా. సిఆర్పిఎఫ్ పాప ఒక వన్ ఇయర్ వచ్చే వరకు అయితే చేశాడు అందులో, తర్వాత మానేశాడు శాలరీ సరిపోవట్లేదని. ఉన్నంతలో హ్యాపీగా ఉండాలని అనేదే నా పాలసీ. ఒకప్పటి జనరేషన్ అయితే అలాగే ఉందండి, ఇప్పుడు మరి చాలా మారింది. ఒకప్పుడు పరువు పరువు అని పాకులాడుతూ ఉండేవారు. అట్లా చాలా మంది చాలా మందిని కోల్పోయారు. ఇప్పటి జనరేషన్ చాలా ఫాస్ట్గా ఉన్నారు, అన్నిటికీ అప్డేట్ అయి ఉన్నారు. నేను మా వారిని మ్యారేజ్ చేసుకున్నా కాబట్టి తనతోనే ఉండగలుగుతున్నా. వేరే ఏదైనా అంటే తేడా అయిందనుకో ఉండలేకపోయేదాన్ని. వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ అంటే ఖచ్చితంగా చిన్న చిన్న గొడవలు అవుతూనే ఉంటాయి. నేను it's okay అని సర్దుకొని పోతా. మనం అనుకుంటేనే కోపడతాము, అది కోపం కాదు, కోపంతో వచ్చే ప్రేమ అనమాట. నేను చాలా విషయాల్లో కాంప్రమైజ్ అవుతూనే ఉంటా, తను కూడా అవుతాడు, మా వారు కూడా. నాకు చిన్న కోరిక అనమాట, అది మా వారికి చెప్పాలనిపిస్తుంది, అందుకే ఈ వీడియోలో చెప్తున్నా. నేను నేను night seven to seven thirty తినేస్తాను నేను డిన్నర్. ఆ టైంకి మా శ్రీవారు ఇంకా రారు. తనతో కలిసి భోజనం చేయడం నాకు చాలా చాలా ఇష్టం, కానీ అది తక్కువ టైం అనమాట. అది నేను తినిపిస్తే తింటాడు, అసలు తనకు తినిపించడమే రాదు నాకు. మేము తిన్నాక అయిపోయే ముందు వస్తాడనమాట. ఇంకా ఏం కలిసి తింటాం చెప్పండి, పాప తినిపిస్తూ నేను తినేస్తాను. ఇక్కడ మీల్ మేకర్ పులావ్ చేస్తున్నాను. ఇది పాప లంచ్ బాక్స్లోకి. నేను ఇంట్లో ఉన్న వాటితోనే చేస్తున్నా, కొత్తగా ఏం ట్రై చేయట్లేదు. ఈవినింగ్ నవంబర్ థర్డ్ శనివారం రోజు అనమాట, పాప కోసం చేస్తున్నా ఇది. తన కోసం అని చెప్పాను కానీ నేను కూడా తినేసాను. ఫస్ట్ అయితే రైస్ కుక్కర్లో ఆయిల్ పోసుకొని హోల్ గరం మసాలా వేసుకున్నాను. ఇది నేను ఒక ఎయిట్ మంత్స్ బ్యాక్ యూట్యూబ్లో చూసి నేర్చుకున్నా, అదే కంటిన్యూ చేస్తున్నా. బాగా నచ్చి టేస్ట్ బాగుంటుందని నెయ్యి కూడా వేసాను ఇందులో నేను. ఇక్కడ డైరెక్ట్ వాయిస్ ఉంచు ఉంచుదాం అనుకుంటే టీవీ సౌండ్ వచ్చింది, అందుకే తీసేసాను. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్ చేస్తున్నా, ఒక చిన్న లైక్ చేయండి, ఒక మంచి కామెంట్ చేయండి. మీరు వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్, నన్ను సపోర్ట్ చేయండి. మా శ్రీవారు ఉదయం వెళ్ళి నైట్ ఎప్పటికో వస్తారు. ఇద్దరు పిల్లలతో నేను ఇంటి వంట పనులు చేసుకుంటూ ఉంటాను. ఇది బాగా యూజ్ అవుతుంది అందరికీ. చిన్న కంటెంట్తో అయితే వీడియోస్ తీస్తున్నా వన్ ఇయర్ తర్వాత. ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టు ప్లీజ్ ఒక లైక్ చేసుకో, మంచి కామెంట్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేస్తే చేసుకోండి మర్చిపోకుండా. ఇక్కడైతే బఠానీ వేసుకున్న, పచ్చి బఠానీ, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, కారం, గరం మసాలా, చాట్ మసాలా వేసుకొని మీల్ మేకర్, బఠానీ, టమాటో వేసుకొని మగ్గించుకోవాలి. తక్కువ వెజిటేబుల్స్ తక్కువ టైంలో చేసుకోవచ్చు. అప్పటికప్పుడు ఏం కూర వండాలి, ఏం కర్రీ చేయాలన్న ఆలోచన ఏమీ లేకోకుండా ఇట్లా రైస్ కుక్కర్లో గ్యాస్ ఖర్చు లేకోకుండా జస్ట్ రైస్ కుక్కర్లో ఒకటే ట్వంటీ మినిట్స్లో అయిపోద్ది అనమాట. ఫైనల్గా అయితే కొత్తిమీరతో ఇలా చేసుకున్నాను. చాలా చాలా బాగుంది టేస్ట్ అయితే. అమ్మమ్మ వాళ్ళది ఇల్లు అని చెప్పాను కదా, అమ్మమ్మ వాళ్ళు కుండలు అమ్ముతారు. తాతయ్య ఇప్పుడు లేరు. అమ్మమ్మ మారుబేరం చేసి కుండలు అయితే అమ్ముతుంది. నేను టూ థౌజండ్ సిక్స్టీన్ సెవెంటీన్ వరకు అమ్మమ్మ దగ్గరికి వెళ్ళి కుండలు కూడా అమ్మేశాను, అంటే సమ్మర్లో. ఇక మ్యారేజ్ అయ్యాకైతే ఎక్కువ అయితే వెళ్ళట్లేదు. వెళ్ళినా కూడా పండగలకు వెళ్ళి ఇలా వెళ్ళి అలా వచ్చేస్తాను. కుమ్మరోడికి కుండ కరువు అన్నట్టుగా మా అమ్మమ్మ కొంచెం పగిలిన కుండలో నీళ్లు పోసుకొని తాగేది ఎండాకాలంలో. ముందైతే నా మీల్ మేకర్ పులావ్ అయితే రెడీ అయిపోయింది అనమాట. టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాను ఇప్పుడు మీకు. బఠానీ మధ్య మధ్యలో తగులుతూ, టమాటా అక్కడ కనిపిస్తూ, కొత్తిమీర కనిపిస్తూ, మీల్ మేకర్ ముక్క ఏదో మటన్ ముక్కలా కనిపిస్తుంది. తింటూ చాలా ఎంజాయ్ చేస్తా. పాపకి చాలా చాలా ఇష్టము, అది మటన్ ముక్క అనుకుంటుంది. నా వీడియో అయిపోయింది. మరి వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి వెళ్ళండి, రిక్వెస్ట్ చేసిన దయచేసి. Thanks for watching friends. Bye bye, take care.